మా ఇద్దరిని పిలిసారు సునాగరేష్ ఇద్దరిని నన్ను మరి సాహిత్యం గురించి రాజకీయ నాయకుడికి పెద్దగా తెలియదు అనుకుంటారు ఇప్పుడు మేము రాజకీయ నాయకుడిని కాకపోతే మేము కూడా సాహిత్యకారు అయి ఉండేవాళ్ళం ఈ వ్యాపారం పడి మా బుద్ధయ భావాలని సెంటిమెంట్స్ని వాటిని వ్యక్తం చేసే అవకాశం మాకు రావడం కదా మేము కూడా మేమరికి అందరికి పడేవాళ్ళం అయితే సమాజాన్ని మార్చు మార్చాలనుకునేవాళ్ళం కమ్యూనిస్ట్ పార్టీలు సమాజాన్ని మార్చాలనుకుంటున్నాయి ఈ సమాజాన్ని మార్చే కృషిలో సాహిత్యానికి కళకి చాలా పెద్ద ప్రాధాన్యత ఉంది బహుశా రాజకీయాలకు ఉన్న ముందు సాంస్కృతిక రంగానికి పెద్ద ప్రాధాన్యత ఉందని చెప్పేసి ప్రపంచ విప్లవాలని చూస్తే ఉంటుంది సాంస్కృతిక రంగం భూమి దుందితే రాజకీయ రంగం విత్తనాలు వేసినట్టు విప్లవానికి చూస్తుంటే తెలంగాణ సాయుధ పోరాటం ముందు ఆ తర్వాత పోరాట సందర్భంలో ఎన్నో రూపాల్లో సాంస్కృతిక రంగం ప్రాధాన్యత వహించింది అలాగే జాతీయ వైద్యంలో కూడా ప్రాధాన్యత వహించింది అంత మనకు తెలుసు అటువంటి చరిత్రలో సుద్దాల హనుమంతు గారిది ఒక ముఖ్యమైన స్థానం మర్చిపోలేని స్థానం ఆ తరం జ్ఞాపకం పెట్టుకుంటేనే సరిపోదు ఈ తరం కూడా జ్ఞాపకం పెట్టుకోవాల్సి ఉంది నేను విద్యార్థిగా ఉండేటప్పుడు ఈ జానపద పాఠ సేకరించేవాడిని ఆ సందర్భంలో మార్క్స్ గొప్ప వ్యక్తులు కాదు కదా అర్థశాస్త్ర పండించుడు కదా ఆయనకి ఏదైనా ఈ కళా పోషణ ఏమైనా ఉందా అని చూస్తే ఆయన ప్రపంచంలో అన్ని అనేక జానపద గీతాలను సేకరించాడు ఆ గీతాలన్నీ నేను నోట్స్ నోట్స్ కూడా రాశాను అయితే తర్వాత రాజకీయాల్లో పోయింది కానీ జర్మన్ ఫోక్ సాంగ్స్ ఎన్నో సేకరించాయి వాటన్నింటిలో సారాంశాన్ని నేను పెట్టుబడి గ్రంథంలో చాలా చోట్ల ప్రస్తావించారు పెట్టుబడి గ్రంథంలో ఉండే అర్థశాస్త్ర భాగాన్ని మినహాయించి సాహిత్య భాగాన్ని మనం తీస్తే ఏదో పెద్ద గ్రంథం అవుద్ది అందుకని విప్లవకారులకి సాహిత్యం కళలు వాళ్ళ జీవితంలో ఒక అంతర్భాగం అవుతుంది అప్పుడే మంచి విప్లవకారుడు అవుతాడు లేకపోతే చాలా డ్రైగా ఉంటారు విప్లవాన్ని ముందుకు తీసుకెళ్తారు కాబట్టి మాలాంటి వాడిని ఈ సాహిత్యాన్ని విప్లవకారులు సృష్టించిన విప్లవ కవులు సృష్టించిన కళాకారులు సృష్టించిన సాహిత్యాన్ని వాటి ఎప్పుడూ చదువుతూ వింటూ ఉంటే మేము మంచి కమ్యూనిస్టుగా కొనసాగేలాంటి అవకాశం ఉంటుంది అటువంటి దృష్టితోటి ఈరోజు సుధా హనుమతి గారి సాహిత్యాన్ని పాటల్ని ఆయన ప్రదర్శనలు వాటి అన్నింటినీ సుధాకర్ రెడ్డి గారికి ఏమైనా అవకాశం దొరికిందేం కానీ నాకు మాత్రం అవకాశం దొరక ఆయన ప్రత్యక్షంగా చూసి ఉత్తేజం పొందేదానికి ఏదైనా ప్రత్యక్షంగా చూడకపోయినా ఆ రచనలు చూసినా కానీ ఇంతకుముందు మన కళాకారులు చూసిన ప్రదర్శన చూసినా కానీ మనకి అర్థమవుతుంది అయితే ఈ సందర్భంలో ఆ తరం అయిపోయింది ఈ తరం ఏం చేయాలి ఈ తరానికి ఏం బాధ్యత ఉంది అని చెప్పేసి మనం పరిశీలన చేసుకోవచ్చు ఒక రాజకీయ నాయకులు సమాజాన్ని విశ్లేషణ చేసే శక్తి లేదో చెప్పలేము కానీ ఒక కళాకారుడికి లేకపోతే మాత్రం అతని కళాకారుడు కాలేదు ఒక మంచి కళాకారుడు అంటే సమాజాన్ని విశ్లేషించి లోతుపాతను చూసి దాని పొరలు నెప్పి విప్పి ఆ పొరల లోపల ఏముందో దాన్ని బయటకు తీసుకెళ్ళి చూపించబడే గొప్ప కళాకారుడు అవుతాడు వరకు కళాకారులుగా మనం చెప్పుకునే వారు అటువంటి వారే ఇప్పుడు ప్రసిద్ధి ప్రసిద్ధిగాంచిన వారు కొంతమంది ఉన్నారు వాటి లక్ష్యంలోనూ అది ద్యోతికం అయితే మనం అందరం సుధాల హను గారి స్థాయికి ఎదగాలని మనం కోరుకోవాలి ఎదగాలి అంతకన్నా పైకి ఎదగాలి అంతకన్నా పైకి ఎదగకపోతే ఇప్పుడు సమాజాన్ని మార్చడం కూడా కష్టం ఆ స్థాయిలోనే ఉంటామంటే కుదరకు ఈరోజు మన దేశంలో జాతీయ సాంస్కృతిక వాదం లేకపోతే సాంస్కృతిక జాతీయవాదం అని చెప్పేసి విస్తారంగా ప్రచారం జరుగుతుంది దాని ప్రభావం కూడా పెరిగింది ఆ సాంస్కృతిక జాతీయవాదానికి మొత్తంగా నామం చెప్పాలంటే హిందుత్వ జాతీయవాదం కొన్ని దేశాల్లోని ఇస్లామిక్ జాతీయవాదం కోసం కొన్ని దేశాల్లో మత ప్రాతిపదిక మీద ఒక జాతీయవాదాన్ని సృష్టించాలని చెప్పేసి ప్రయత్నం చేస్తుంది అది సాంస్కృతిక వ్యతిరేకం సాహిత్యానికి వ్యతిరేకం కళలకు వ్యతిరేకం మార్పుకు వ్యతిరేకం అటువంటి దాన్ని ఎదుర్కోగలిగే శక్తి సాంస్కృతిక రంగానికి ఉంది కళానికి ఉంది ఆట కొంది పాట కాబట్టి అటువంటి వారిని మనం సృష్టించుకోవాలి అటువంటి వారిని మనం ప్రోత్సహించుకోవాలి ఎంతో పెద్ద ఎత్తున మనం అభివృద్ధి చేసుకోవాలి అప్పుడే ఈ ప్రమాదాన్ని మనం ఎదుర్కోగలం ఆ బాధ్యతను మనం తీసుకోవాలని చెప్పేసి అందుకోసం మనం కృషి చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను ఇందాకే అశోక్ గారిని అడిగాను మేమందరం ఆయన గొంతుని వినేదానికి అవకాశం యూట్యూబ్లో ఎక్కడ సుధా హనుమంత్ గారి గొంతుతోటి ఉండే పాటలు కానీ వాటిని కనపడలేదు మీ దగ్గర ఏమైనా రికార్డ్స్ ఉంటే వాటిలో పెట్టండి అందరికి అందుబాటులో వస్తాయని చెప్పి చెప్తాం అలాగే నవ తెలంగాణ వారు ఇంకెవరైనా ఆసక్తి ఉన్న వారందరూ వారి స్వరాన్ని నిర్మించే అవకాశం అవకాశాన్ని కూడా కలిగేదానికి ఎందుకంటే అంతర్జాతీయంగా చాలామంది జానపద కళాకారులు వారి పాడిన పాటలు అవన్నీ మనం యూట్యూబ్లో చూడవచ్చు ఈ మధ్య పీట్ శీగర్ వందవ సంవత్సరం ఆయన ఉత్సవం జరిగితే పీట్ శీగర్ యొక్క జానపద పాటలు అమెరికన్ ఒక ఫోక్ ఆర్టిస్ట్ మంచి అభ్యుదయమైన విప్లవకరమైన పాటలు పాడి విస్తారంగా మనకి యూట్యూబ్లో కనిపిస్తాయి అటువంటి భర్తలు అందరికీ అందుబాటులో తెచ్చేదానికి అన్ని చర్యలు తీసుకోవాలని చెప్పేసి విజ్ఞాన కేంద్రం కూడా కృషి చేయాలని చెప్పేసి కోరుతూ ఈరోజు సుఖాల హనుమంతు హనుమంతు గారిని గురించి చెప్పాలంటే ఆయన రచనలు అయ్యి ఎప్పుడు అదిరామ అవి దోపిడి ధ్వంసమయ్యేంత వరకు ఆయన యొక్క గొప్పతనం అది మనం మర్చిపోత అంతమయ్యేందుకు ఆయన మన వెంటే ఉంటాడు సమశా సమసమాజం సాకారమైనంత వరకు ఆయన మన ఉంటాడు మన మధ్యలో జీవిస్తూనే ఉంటాడు ఆయనకి మరణం లేదు ఆస్ఫూర్తితో మనం ఆయనకి ఈరోజు నివాళులు అర్పించాలని చెప్పేసి నేను కోరుకుంటూ ఇచ్చారు